స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నేడు ఉరవకొండ నియోజకవర్గంలోని కూడేరు మండలంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన చేపట్టారు. వాయు కాలుష్య నివారణ కార్యక్రమంలో భాగంగా అవగాహన కొరకు మొదట ఎంపీ మరియు కలెక్టర్ విద్యార్థులతో కలిసి 500 మీటర్ల సైకిల్ తొక్కుతూ విద్యార్థులకు ప్రజలకు వాయు కాలుష్య నివారణ గురించి తెలియజేశారు. తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసిన చెత్త నుండి సంపద భవనాన్ని సందర్శించి పంచాయతీ కార్మికులను చెత్త సేకరించే విధానం, దానికి ప్రజల నుండి వస్తున్న మద్దతు గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో state Swachhandhra corporation director P Bhavani Ravikumar, sarpanch Lalithamma, DPO Nagaraju Naidu, ZP CEO Shivashankar పాల్గొన్నారు.
దక్కించుకుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా మొదటి స్థానం దక్కించుకొని అనంతపురం జిల్లా అన్నింటిలో కూడా అగ్రగామిగా ఉందనే విషయాన్ని మరొకసారి నిరూపించుకున్నాం. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా కరువు కాటకాలతో ఈ ప్రాంతాన్ని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకునేటువంటి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ, కలెక్టర్ గారికి, ఎంపీలకి, ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం ఇస్తూ ఈ జిల్లాని ఇంకా సాగునీటి రంగంలో కూడా ముందుకు తీసుకెళ్తూ ప్రతి రైతు చివరి ఆయకట్ట వరకు కూడా నీరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా హంద్రీనీవా వెడల్పు చేసే కార్యక్రమంతో పాటు అనేక ప్రాజెక్టులన్నీ కూడా తీసుకొచ్చి అనంతపురం జిల్లాని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఆలోచనతో మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మేమందరూ కూడా ఈరోజు స్వచ్ఛ భారత్కి కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే మన పరిసరాలు శుభ్రంగా ఉంటేనే మన సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అనే ఆలోచనతో ఈరోజు ఈ యొక్క స్వచ్ఛ భారత్ సంబంధించినటువంటి మిషన్ని ఎంతో ప్రాధాన్యత గల విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఈరోజు మా భవానీ గారు ఇక్కడ స్వచ్ఛ భారత్ మిషన్లో మెంబర్గా ఉన్నటువంటి భవానీ గారు కూడా ఈరోజు మాతో పాటు వచ్చి ఈ అనంతపురం జిల్లాని అన్ని రంగాల ముందుకు తీసుకున్న ఆలోచనతో వారికి ఇక్కడ డైరెక్టర్ పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమంతా సమిష్టిగా ఈ యొక్క రాష్ట్రంలో అనంతపురం జిల్లాని అగ్రగామిగా తీర్చిదిద్దడానికి మేమంతా ప్రయత్నం చేస్తాం తెలియజేస్తాం.